గారితో మూవ్ అయ్యారు.
అమ్మో!
ఓలేటి వెంకటేశ్వర్లు గారు అంటే ఈ తరం వాళ్ళు ఎవరికి తెలియదు అసలు.
అవును సార్, తెలియదండి తెలియదండి తెలియదు తెలియదు సార్.
అసలు ఆయన నాకు నూకల్ గారు చెప్పారు ఒకసారి, ఆయన ఆల్ ఇండియా రేడియోలో రీతిగౌళ రాగం పాడుతుంటే స్టూడియోలో కూర్చుని వాళ్ళు లోపల నేల మీద పడి దొల్లేవారంట, నేల మీద పడి దొల్లేవారంట, అలా పాడేవాడంట ఆయన.
అవును అవునండి అవును. ఓ మహా ఈక్వల్ సార్ ఆయన, బాలమురళి గారికి ఆయనకి ఈక్వల్ ఆయన కూడా.
ఓలేటి అయ్యో అసలు మంచి అద్భుతం.
అసలు పద్మారావు నగర్లో ఉండేవారండి ఆయన, నూకల చిన్న సత్యనారాయణ గారు.
ఎవరు? అవును.
వాళ్ళ ఇంటికి వెళ్తే వెళ్ళగానే ఏమేవ్ ఈ రఘు గాడు వచ్చాడు, వాడికి మంచి కాఫీ ఇవ్వవే అనేవారు. అంటే ఈయన తాగాలి కాఫీ, ఈయన కాఫీ తాగడం కోసం ఎవరన్నా ఇంటికి గెస్ట్ వస్తే ఎవరు వస్తే వాళ్ళ పేరు కాఫీ.
<laughs>
భలే ఉండేదండి అసలు ఆ ఫిల్టర్ కాఫీ. ఆవిడ అమ్మ ఆవిడ ఒక ఇత్తడి ఇత్తడి గ్లాసులో ఇత్తడి గ్లాసులో ఇచ్చేవారు ఆవిడ. ఎంత బాగుండేదో వాళ్ళ ఇంట్లో కాఫీ అసలు, నూకల గారి ఇంట్లో.
మెయిన్ సింగర్ గా అవడానికి మీకు ఏమాత్రం అవకాశాలు రాలేదా?
చాలా టైం పట్టేసింది, చాలా టైం పట్టేసింది సార్.
వచ్చి మిస్ అయిపోయింది.
దాదాపు పదేళ్ళు పట్టింది సార్, పది సంవత్సరాలు. ఎందుకంటే అప్పుడు యాక్చువల్గా ఆపర్చునిటీస్ లేవు ఇక్కడ, లేవు.
ఇక్కడ లేవులేండి, కరెక్ట్. మీరా మెడ్రాస్ వెళ్ళలేదు
ఉన్నా అంటే అప్పుడు ఎస్పీబీ గారు విశ్వరూపంలో ఆయన అక్కడ ఇలా మొత్తం ఇలా ఉన్నారు ఆయన.
విశ్వరూపంలో?
ఇంకా వాళ్ళ సినిమా ఇండస్ట్రీకి వేరే థాట్ లేదు, సెకండ్ థాట్ అనేది లేదు.
అబ్బే
ఎప్పుడో ఆల్టర్నేటివ్గా ఎప్పుడన్నా కొన్నిసార్లు ఆయన అవైలబిలిటీ లేదు అవైలబిలిటీ లేదు అనుకున్నప్పుడు మనో గారు లాంటి వాళ్ళు ఒకరిద్దరు ఉన్నారు అంతే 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 ఒకరే ఒకరే అంతే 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 ఆయన ఒక్కరే ఆయన ఒక్కరే.
అంతే, ఒకళ్ళిద్దరు లేరు, ఒకడే మను ఒక్కడే నాగబాబు.
ఆయన కూడా అంటారు కదా చాలా అయింది తమ్ముడు నాకు అప్పుడు నేను చాలా స్ట్రగుల్ అయ్యాను ఆయన చెప్
నాకే కాదు వాళ్ళందరికీ ఎక్కడ వాళ్ళకి అదృష్టం ఏంటంటే చక్రవర్తి గారు ఎన్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చేయడం, వాళ్ళ టీంలో ఉండడం, సో జరుగుబాటుకి ప్రాబ్లం లేకుండా రోజు రోజు వర్కింగ్, ఒక రోజు రోజుకి నాలుగు రోజులు వర్క్ ఉండేది ఒక రోజుకి.
ఎగ్జాక్ట్లీ. అవును అవును ప్రాబ్లం లేదు వాళ్ళకి. అది రోజు వర్క్ ఉండేది వీళ్ళకి, అసిస్టెంట్గా రోజు వర్క్ షిఫ్ట్లు చేసేవారండి. అవునండి అవును అవును అవును.
కీరవాణి గారు కానీ, లేకపోతే రాజుకోటి గారు కానీ, నాగూర్ బాబు కానీ,
అమ్మో అసలు చక్రవర్తి గారు అయితే అదొక వైభవం అని విన్నానండి నేనైతే.
మహావైభవం.
బా రోజుకి
నేను చూ నేను చూశాను సార్ కా కారులోని, అంటే ఇంటర్వ్యూలో చెప్పకూడదు కానీ బట్ చెప్పొచ్చు, ఎందుకంటే ఆయన పోయి కూడా ఒక మందు గ్లాస్ పెట్టుకుని కారులో కొంచెం కొంచెం సిప్ చేస్తూ అన్ని థియేటర్లకి తిరుగుతూ ఉండేవారు ఆయన. అన్ని థియేటర్లోనే ఆయన రికార్డింగ్లే జరుగుతూ ఉండేవి.
అందరూ వీళ్ళు అసిస్టెంట్లు ఉండేవారు మొత్తం.
ఆ కృష్ణ చక్ర గారు ఒక పక్కన ఉండేవారు, రాజుకోటి గారు ఉండే కృష్ణ చక్ర మెయిన్, కీరవాణి గారు, వీళ్ళందరూ అసిస్టెంట్స్ అనుకోండి.
రాజ్కోటి గారు, కీరవాణి గారు,
బట్ మెయిన్గా కృష్ణ చక్ర మీకు కొన్ని సినిమాలు చేశారు,
మను గారు, కృష్ణ చక్ర గారు అండి. అవును అవునండి అవునండి సార్. అదే మన పాత సినిమాలు అన్నింటిలో సంగీ సహాయకులు కృష్ణ చక్ర అని పేరు పడుతూ ఉంటుంది.
సహాయ కృష్ణ చక్ర కొన్ని కొన్ని సినిమాలు చేయగలిగారు వాళ్ళు. చక్రవర్తి గారి దగ్గర అసిస్టెంట్గా వచ్చి మన ఈయన ప్రసన్న సర్రాజ్ గారు,
సరాజ్ గారు, అవును అవునండి.
ప్రసన్న సర్రాజ్ గారు, వీళ్ళందరూ
మన కృష్ణారెడ్డి గారు ఉండేవారండి ఆయన. అవునండి అవునండి అవును సార్.
అంటే ఉద్దండ పిండాలు అందరూ.
నాకు ఇప్పటికీ అర్థం కాదు సార్, కొందరు అలాగే ఉండిపోయారండి సార్, నాకు అర్థం కాదు అంత మహానుభావులు. ఇప్పుడు కేవి మహాదేవన్ గారి దగ్గర పుహళేంది గారి గురించి విన్నాను నేను అసలు.
అవును
అసలు అంటే వాళ్ళకి ఇండివిజువల్గా ఎందుకు రాలేదు కదా అసలు ఏంటంటారు అది?
అంటే కొంతమంది ఆ లైఫ్ కి మీరు ఇందాక చెప్పారు చూసారా, మీటర్ రన్ అవుతుంటుంది. ఇక్కడ మనకి అసలు ఊపిరి తీయకుండా వర్క్ ఎక్కడ ఖాళీ లేకుండా సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా అలా వెళ్ళిపోతుంటే అదొక జాబ్ లాగా. ఆయన లైఫ్ లో ఒకే ఒక సినిమా చేశారండి, పోలేంది గారు.
పోలేంది గారు అవునండి, విన్నాను సార్ ఇది సినిమా పేరు.
మీకు గుర్తుంటే.
ఆయన పేరు కూడా వద్దన్నారు అని చెప్పి ఆయన చాలా పాటలు కూడా ఆయన పేరు వద్దన్నారట కదా సార్. ఆయన విన్నాను
ఒకే సినిమా చేసాడు ఆయన, వింత కథ.
వింత కథ కృష్ణ గారిది,
కదిలించకు నా స్వర్గం ఆ సాంగ్ ఒక్కటే సినిమా చేశారు ఆయన.
కృష్ణ గారి సినిమా.
తర్వాత ఆయనకు అవసరం లేకపోయింది సినిమా చేసే అవసరం. ఏదైనా లైఫ్ బతకడమే కదా. మహాదేవన్ గారు మంచి టాప్ లో ఉండేవాడు ఆయన, తమిళ ఇటు తెలుగు రెండు.
స్వాతి కిరణం సాంగ్స్ కూడా చాలా వరకు ఆయనే చేశారని.
అన్ని ఆయనేనండి, అన్ని ఆయనే.
కానీ పేరు మాత్రం నాది వేయొద్దు.
లేదు, అన్ని ఆయనే. మహాదేవన్ గారి పేరు, మహాదేవన్ గారి డైరెక్షన్, దాని మీద ఆయనే చేసుకెళ్ళిపోయేవారు. సో ఆ ఆ రోజున చక్రవర్తి గారికి ఉన్న వైభవం ఏ మ్యూజిక్ డైరెక్టర్ అనుభవించలేదండి. అన్ని హిట్లే, ఏ సినిమా
లేపోవతల పడేశారు సార్ సినిమా. మామూలు సినిమా కూడా ఎత్తి అవతల పెట్టాడు ఆయన మ్యూజిక్ తో.
ప్రతి పాట హిట్. ఆయన ఫ్లాప్ పాట
లేదు. రీ బీజిఎం కూడా ధన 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 వెళ్తా ఉంటుంది అసలు.
బ్రహ్మాండంగా ఉంటుంది కదా. అదొక పోకడ, అదొక ధోరణిని తీసుకొచ్చారు ఆయన. అంటే
కమర్షియల్
మహాదేవన్ గారు వాళ్ళందరూ మొదట్లోని ఈ శారద గాని,
ఒక ధోరణి. అవును, మన బలిపీఠం, మంచి మెలోడీస్, అద్భుతమైన మెలోడీస్, అవును, ఏం మెలోడీస్ సార్ అట్లా బాబా బాబా అయ్యో బాబోయ్, అద్భుతమైన మ్యూజిక్ సార్ అది.
బలిపీఠం చీకటి వెలుగులు. చీకటి వెలుగులు మీకు.
అదే అనుకుంటాను మల్లెపువ్వు,
మల్లెపువ్వు ఒక్క పాట కూడా ప్యాస నుంచి అరువు తెచ్చుకోకుండా, ప్యాస సినిమా నుంచి ఒక్క పాట కూడా ఆయన రీమేక్ చేయకుండా అన్ని అన్ని ఓన్ ట్యూన్స్, కొత్త ట్యూన్లు అన్ని కూడా.
అవును ఇంకా సత్యం గారు హిందీ పాటలు చాలా వరకు ఆయన చేసేవారు ఆయన.
సత్యం గారు అడాప్ట్ చేసి అడాప్ట్ చేసి
అవును అవును, అవి కూడా నాకు చాలా వరకు తెలియదండి. వంశీ గారు ఏదో సినిమాలో హిందీ పాట, తెలుగు పాట, తెలుగు పాట, హిందీ పాట, తెలుగు పాట, హిందీ పాట అని పెట్టి ఒక పది పాటలు ఎట్లా వచ్చినవన్నీ పెట్టేశాడు ఆయన ఒక సినిమాలో. ఏదో వాణి విశ్వనాథ్ గారు హీరోనండి ఆ సినిమా, వంశీ గారిది, పెద్ద వంశీ గారిది.
ఓకే,
పెట్టేస్తే అమ్మ అనుకున్నాను అప్పుడు. అప్పుడు తెలిసింది నాకు, ఓ ఈ పాటలు ఒరిజినల్ హిందీలో కానీ అద్భుతంగా మలిచాడు
చాలా చేశారు. వాటిని. ఇప్పుడు సన్నాజాజికి గున్నమావికి పెళ్లి కుదిరింది పాట గాని, చాలా పాటలు ఆయనవి.
రీక్రియేషన్ చాలా బాగుండేది, చాలా బాగుండేది.
ఆయన కూడా ఒక జీనియస్.
బో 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 నా దగ్గర ఆయన ఒక పది పాటలు ఉంటాయి సార్, బాలు గారిని సత్యం గారు నా ఫేవరెట్స్ అనమాట అండి. ఎప్పుడు అబ్రాడ్ టూర్కి వెళ్తున్నా ఒకసారి ఆ పది పాటలు వింటాను నేను, ఎందుకో. సెలయేటి గలగల ఒకటి, మాయమచ్చేంద్రలో పాట ఒకటి, అదే ప్రణయ రాగవాహిని, అబ్బబ్బబ్బబ్బా!
రాగవాహిని. అది తర్వాత మీకు ఈ పాట, మీకు సత్యం గారు చేసిన గీతలో పాట, గీతలో పాట గుర్తుందా మీకు?
గీతల పాట,
పూచే పూలలో అండ్ తర్వాత ఆ నోములోని అన్ని ప్రతి పాట హిట్టే కదండి.
పూచే పూల్లోన అవన్నీ మేము పాటల పోటీల్లో పాడేవాడినండి ఇవన్నీ అన్నీ. అబ్బో
మన కన్నె వయసు సినిమాలో పాట, ఏ ఏ దీవిలో విరిసిన పారిజాతం,
కన్వేస్ అండి. అవును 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 sir, brilliant music director sir ఆయన. ఆయన కమర్షియల్ అసలు భలే ఉండేవి ఆయన పాటలు. ఆ డోలక్తో ఎంత బ్యూటిఫుల్ మెలోడీ.
ఆయన పేరే డోలక్ సత్యం, ఆయన పేరే డోలక్ సత్యం బాగా.
పేరే డోలక్ సత్య గారు. అదే కోపం బాగా ఎక్కువ అని
సో ఆ మెలోడీస్ అన్ని అలాగ నడుస్తున్న టైంలో చక్రవర్తి గారు ఆయన స్కూలు దాటి, ఎలాగైతే రాఘవేంద్ర గారు ముందు జ్యోతి అలా తీసి టక్మన్ అడవిరాముడితో మార్చేశారు స్కూలు, అలాగే ఆయన కూడా ఆమె కదా
చక్రవర్తి గారు. అవునండి అవును. ఆమె కదా ఇవన్నీ చక్రవర్తి గారు భలే ఉంటాయి పాటలు ఇవన్నీ కూడా.
బాగుంది
సిరిమల్లె పువ్వల్లె నవ్వు ఆ సాంగ్ జ్యోతి జ్యోతి అది.
జ్యోతి. అసలు మంచి పాటలు.
అవునండి.
తల్లి కూతుళ్ళలోనే ఒక సాంగ్ బయటికి ఆ పాట రాలేదు కానండి, మల్లె తీగ నడిచిందా మెరుపు తీగ కదిలిందా తొలిసారిగా చెలి బుగ్గల చిలిపి చూపు పిలిచిందా చిలిపి చూపు పిలిచిందా, ఎంత బాగుంటుందో, పెద్ద హిట్.
బా కార్డ్స్ ఎంత బాగున్నాయండి అది సార్.
మరి.